నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ప్రాజెక్టు కట్టినా, ఒక రిజర్వాయర్ కట్టినా, ఒక పెచ్చు ఊడినా లేదా కుంగుబాటు జరిగినా కేంద్రం నుండి అధికారులు వస్తారు, మొదటి రిపోర్ట్ అంటూ రాయనే రాస్తారు. కానీ ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారి సొంత రాష్ట్రం అదేనండి గుజరాత్ రాష్ట్రంలో ఘోరమైన ప్రమాదం జరిగింది. అందరం చూసాం కదా. వడోదర జిల్లాకు సంబంధించి మహీసాగర్ నదిపై ఉన్న గంభీర్ బ్రిడ్జ్ ఒక్కసారిగా కుప్పగూలిపోవడం తెలంగాణ రాష్ట్రం కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా, గుజరాత్ వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో ఏకంగా తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్ర గాయాలైన విషయం అందరికీ తెలిసిన విషయమే. అటు బ్రిడ్జి కూలడంతో పలు వాహనాలు నదిలో కూడా పడిపోయాయి. ఓ ట్యాంకర్ ప్రమాదకరమైన స్థితిలో కూలిన బ్రిడ్జి అంచులలో పూర్తి స్థాయిలో ఊగిసలాడింది. ఈ చిత్రం చూసిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయి ఉంటుంది. ప్రమాదంతో ఆయా వాహనాలలోని ప్రయాణికులు, డ్రైవర్లు, క్లీనర్లు అల్లాడిపోయారు. ఇక డబుల్ ఇంజన్ సర్కార్ సరికొత్త మోడల్ వ్యవహారం మరోసారి బట్టబయలైందని విపక్షాలు గట్టిగానే అరుచుకుంటున్నాయి. ప్రధానంగా బ్రిడ్జి కూలిన ఘటనతో ఇదేనా డబుల్ ఇంజన్ సర్కార్ మోడల్ అంటూ బీఆర్ఎస్ అటాక్ చేసింది. బ్రిడ్జి కూలిన వీడియో సోషల్ మీడియాలలో పోస్టు చేసి విమర్శలు గుప్పించింది. పూర్తిగా కూడా బీజేపీ డబుల్ ఇంజన్ మోడల్ మళ్లీ బట్టబయలంటూ ఇటు ktr. ఇక గుజరాత్లో కుప్పగూలిన వంతెన ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యారు. గుజరాత్లోని మహీసాగర్ నదిపై నిర్మించిన గంభీర వంతెన కూలడంతో బీజేపీ డబుల్ ఇంజన్ మోడల్ మరోసారి బట్టబయలైందంటూ ktr కామెంట్స్ చేశారు. మీ అందరికీ తెలుసు, గతంలో మోర్బీ వంతెన కూడా కూలి నూట నలభై మంది కూడా పైగా ప్రాణాలు కోల్పోయిన విషాదం మరవక ముందుకే డబుల్ ఇంజన్ అంటే బీజేపీ సర్కార్ అండి. బీజేపీ సర్కార్ ఉన్న మన గుజరాత్ రాష్ట్రంలో మరోసారి వంతెన నదిలో కూలిపోయింది. గుజరాత్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్న బీహార్, మధ్యప్రదేశ్లో కూడా వంతెనలు వరుసగా ఎందుకు కూలుతున్నాయి? వీటిపై ఎన్డీఎస్ఏ లేదా ఇతర భద్రతా సంస్థలు ఏమన్నా విచారణ జరుపుతాయని ktr ప్రశ్నించిండు. ఎందుకంటే ఈ ఎన్డీఎస్ఏకి సంబంధించి తెలంగాణలో పూర్తి స్థాయిలో విచారణ చేసిన విషయం మీ అందరికీ తెలిసింది. ఇదేనా మీరు గొప్పలు చెప్పుకునే గుజరాత్ మోడల్ అంటూ మండిపడ్డారు. ప్రజల ప్రాణాలు తీసే నిర్లక్ష్యంపై బీజేపీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అటు మృతుల కుటుంబాలకు సానుభూతి వ్యక్తం చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని కూడా ఆకాంక్షించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి గుజరాత్లో ఒక రూల్, మేడిగడ్డకు మరో రూలా అంటూ harish rao రంగంలోకి దిగారు. మరోవైపు గుజరాత్లోని ఈ వడోదరాకు సంబంధించి మహీసాగర్ నదిపై కూలిన వంతెన ఏదైతే కూలింది కదా, ఆ వంతెనపై మాజీ మంత్రి తన్నీరు harish rao కూడా తీవ్ర స్థాయిలో విచారణ వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపిన ఆయన గాయపడిన వారి కోసం ప్రార్థిస్తున్నట్లుగా తెలిపారు. గుజరాత్, బీహార్, మధ్యప్రదేశ్ లాంటి బీజేపీ ఎన్డీఏ పాలిత రాష్ట్రాలలో బ్రిడ్జీలు కూలడం సాధారణమైపోయిందండి. ఇది harish rao చెప్పిన మాట. ఎన్ని బ్రిడ్జిలు కూలినా వాటిపై విచారణలు లేవు, జవాబుదారీతనం లేదని ఎద్దేవా చేశారు. తెలంగాణలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మన kaleshwaram ప్రాజెక్టులోని medigadda barrage లో రెండు స్తంభాలు పగిలిపోతే బీజేపీ ఎన్డీఎస్ఏకు సంబంధించిన బృందాలను రప్పించి రాజకీయంగా విమర్శలు గుప్పించిందని, ఇప్పుడు ఆ బ్రిడ్జి కూలిన ఘటనపై బీజేపీ ఏం సమాధానం చెప్తుందని నిలదీస్తారు. ఇటు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఎస్ఏ పర్యవేక్షణలో కేంద్ర ప్రభుత్వం నిర్మించిన పోలవరం పోలవరానికి సంబంధించిన వాల్ ఏదైతే ఉందో గైడ్ బాండ్కు సంబంధించిన కాపర్ డ్యామ్ కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ విషయంలో బీజేపీ ఎందుకు మౌనంగా ఉంది? ఇటు ఎన్డీఎస్ఏ కనీసం కన్నెత్తి కూడా అటు ఎందుకు చూడలేదు? కేవలం తెలంగాణ వైపే ఎందుకు చూస్తుంది? స్నేహంగా ఉంటే సైలెంటు, వ్యతిరేకిస్తే వార్నింగ్లా అంటూ harish rao ఆగ్రహం వ్యక్తం చేశాడు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలనలో కూడా ఎస్ఎల్బీసీకి సంబంధించిన టనెల్ సంఘటన మీ అందరికీ తెలిసిందే. సుంకిశాల కానీ అటు వట్టం పంప్ హౌస్ కూలిన ఘటనలో బీజేపీ సైలెంట్గా సైలెంట్గా ఉండిపోయిందండి. అది అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. అటు ఎన్డీఎస్ఏ కూడా మౌనంగా దాల్చింది. ఆయా పరిణామాలు బీజేపీ ద్వంద్వ ప్రమాణాలను బహిర్గతం చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. వారి సొంత రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ లాంటి మన స్నేహపూర్వక రాష్ట్రాలలో ప్రమాదాలు జరిగినా కూడా విస్మరిస్తారు. కానీ ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలలో మాత్రం రాజకీయం మాత్రం గగ్గోలు పెడుతుందని మండిపడ్డారు. ప్రజల జీవితాలు రాజకీయం కోసం కాదు, జవాబుదారీతనంతో చూడాలని, అది గుజరాత్ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా మన తెలంగాణ అయినా అంటూ బీజేపీపై harish rao గట్టిగానే తన యొక్క ఎక్స్ ఖాతాలలో ప్రశ్నించిండు. ఇక బ్రిడ్జి కూలిన ఘటనపై బీజేపీ రియాక్షన్ ఏంటి? ఇది mlc kavitha అడుగుతున్నారు. గుజరాత్లో సంబంధించిన నదిపై ఏదైతే ఉన్న బ్రిడ్జి ఉందో, ఈ వడదోరకు సంబంధించిన బ్రిడ్జి కూలిన ఘటనపై తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన mlc kavitha డబుల్ ఇంజన్ సర్కార్ పాలన అని ఉదరగొట్టే బీజేపీ పాలిత రాష్ట్రాలలో ప్రజల ప్రాణాలు గ్యారంటీ లేకుండా పోయిందని ఆరోపించారు. మొన్న గుజరాత్లోని మోర్బీకి సంబంధించిన వంతెన కూలి వందలాది మంది ప్రజలు చనిపోయారా లేదా? ఆ ఘటన మరవలేదండి. అదే సమయంలో ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ వడదోరకు సంబంధించిన బ్రిడ్జి కూలి పలువురు మృతి చెందడం చాలా బాధాకరం అంటూ బీజేపీ ఇతర రాష్ట్రాలలో చిన్న చిన్న సంఘటనలు జరిగిన రాద్ధాంతం చేసి లాగి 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 బీజేపీ నేతలు ఇటు గుజరాత్లో జరిగిన సంఘటనపై మరి ఏం సమాధానం చెప్తారు? ఇది ఎవరు అడుగుతున్నారు? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు mlc kavitha. మళ్ళీ ఎవరు అడుగు ఈ తెలంగాణలో జరిగే సంఘటనలు మాత్రమే బీజేపీకి కనబడతాయి, కానీ ఇతర రాష్ట్రాలలో అంటే బీజేపీ స్నేహపూరితంగా ఉండే రాష్ట్రాలలో మాత్రం జరిగే సంఘటనలు బీజేపీకి కనిపించవు, ఆయా రాష్ట్రాలకు కనిపించవు, ఎన్డీఎస్ఏకి కనిపించవు, పర్యవేక్షణ అధికారులకు కనిపించవు. ఇదే కడి విచిత్రమండి, విడ్డూరమండి అంటూ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కవిత గాని harish rao, ktr తీవ్ర స్థాయిలో విమర్శలైతే గుప్పించారు. మరి దీని మీద భారతీయ జనతా పార్టీ ఏం కౌంటర్ ఇస్తుందనేది మనం కూడా వేచి చూద్దాం.